Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్త 15వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారివేయును. ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. వ్యవసాయం చేసే వ్యక్తి మరి తన పొలమును ఖాళీగా ఉంచడు. తన పొలమును సేద్యం చేసి, బాగు చేసి, శుభ్రపరిచి, తన పొలంలో ఏదో ఒక పంట వేసి తను సంతోషపడాలి, తృప్తి పడాలని ఆశ కలిగి ఉంటాడు వ్యవసాయకుడు. తన పొలంలో మరి ఒక ద్రాక్ష చెట్టును నాటాలని ఆశ కలిగి ఉన్నాడు. తన పొలమును శుభ్రం చేసి, సేద్యం చేసి, మరి తన పొలంలో ద్రాక్ష చెట్టు నాటినప్పుడు ఆ ద్రాక్ష చెట్టు బహుగా ఫలించాలని వ్యవసాయకుడు ఆశ కలిగి ఉన్నాడు. మరి ఆ ఫలించాలని ఆ పోషణ చేస్తున్నాడు ఆ ద్రాక్ష చెట్టుకి. ఆ ద్రాక్ష చెట్టు మరి వేరు మరి తన తీగలు పనికిరాని తీగ ఒకటి నాటబడి ఉన్నది. ఆ పనికిరాని తీగ నాటబడినప్పుడు వ్యవసాయకుడు ఈ ద్రాక్ష చెట్టు బహుగా ఫలించాలి, ఫలించటానికి ఇది అడ్డుగా ఉన్న తీసి ఆ తీగను బయట పారవేసి కాల్చివేస్తాడు. కాల్చివేసినప్పుడు ఆ ద్రాక్ష తీగ బహుగా ఫలిస్తుందని ఆశ కలిగి ఉన్నాడు. ఫలిస్తుంది, అభివృద్ధిని ఫలిస్తుంది, ఆ ఫలాన్ని తింటాడు, అనుభవిస్తాడు వ్యవసాయం చేసే వ్యక్తి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరు, దేవుడు మాట్లాడుతున్నాడు నీతో. మరి 2024 సంవత్సరంలో, మరి పాత సంవత్సరంలో నీ జీవితం ఎలా ఉంది? నీ జీవితం దేవునికి అవిధేయంగా జీవించావు. అవిధేయులుగా నువ్వు జీవిస్తే దేవుడు నూతన సంవత్సరంలో నీవు విధేయతను చూపి నడవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి నువ్వు వ్యతిరేకంగా జీవించావా? దేవునికి నువ్వు దూరంగా జీవించావా? మరి నీ క్రియల ద్వారా దేవుడు బాధపడుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు. నీ క్రియల ద్వారా, మరి నీ ప్రవర్తన ద్వారా, నీ నడవడిక ద్వారా, మరి నీ జీవితం ద్వారా, నీ రోత జీవితం ద్వారా, పాడైన జీవితం ద్వారా దేవుడు మరి 2024 సంవత్సరంలో దేవుడు ఎంతో మరి బాధ కలిగి ఉన్నాడు. దేవుడు సంతోషపడాల్సింది పోయి దేవుడు నిన్ను చూసి దుఃఖపడుతున్నాడు. దేవుడు మహిమపరచబడాలంటే, దేవుడు సంతోషపరచబడాలంటే, దేవుడు సంతోషము పరచబడాలంటే, దేవుడు మహిమపరచబడాలంటే, దేవుడు నిన్ను చూసి ఆనందం కలిగి ఉండాలంటే ఈ నూతన సంవత్సరం నువ్వు బహుగా ఫలించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు బహుగా ఫలించాలంటే మరి నీ ఈ నూతన సంవత్సరం దేవునికి నీకు వ్యతిరేకంగా ఉన్నది తీసి బయట పారేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నీలో ఉన్నది తీసి బయట పారేసి నువ్వు ఫలించాలంటే నీలో ఉన్న చెడు మార్గం, నీలో ఏదైతే దేవునికి నీకు అడ్డుగా ఉన్నది, దేవునికి నీకు మరి దగ్గర చేసేది కాకుండా దూరం చేసేది నీలో ఏదైతే మొలిచిందో, ఏదైతే నీలో మరి చెడు మరి మొలిచిందో అది తీసి ఈ నూతన సంవత్సరంలో పారివేస్తే నువ్వు బహుగా ఫలిస్తావు. నువ్వు ఫలిస్తే దేవుడు మహిమపరచబడతాడు, దేవుడు సంతోషిస్తాడు, దేవుడు ఆనందపడతాడు. నువ్వు ఫలించాలంటే ఈ నూతన సంవత్సరంలో నీకు నీలో ఉన్నది మొలిచింది బయట పారేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఫలించాలంటే అనేక మంది ఫలాలు ఇచ్చేదానిగా, దేవుని మహిమపరిచేదానిగా, అనేక మంది తృప్తిపరిచేదాగా ఉండాలంటే ఈ నూతన సంవత్సరంలో నీలో ఉన్న చెడు మార్గాన్ని తీసివేస్తే, నీలో మరి ఏదైతే నీలో మరి చెడు అనే మరి తీగ నాటబడిందో అది దాన్ని తీసివేసి అగ్నిగుండంలో కాల్చివేయమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులు, దేవుని యందు నువ్వు నాటబడి ఉంటే, దేవుని యందు నిలిచి ఉంటే నువ్వు బహుగా ఫలిస్తావు. నువ్వు నాటబడిన ఎడల దేవునికి దూరంగా నువ్వు జీవించి, దేవుని యందు నాటపడకుండా, దేవుని యందు నిలిచి ఉండకుండా నువ్వు జీవిస్తే నువ్వు బహుగా ఫలించవు. నువ్వు ఫలింపరాని చెట్టు వలె కాల్చివేయబడతావని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఫలించాలి, అభివృద్ధి చెందాలి, అభివృద్ధిలో అనేక మంది నడిపించాలని దేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు ఫలించాలంటే దేవునికి నీకు వ్యతిరేకంగా అడ్డుగా ఉన్న తీసి బయట పారేయమని ఈ నూతన సంవత్సరం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకటి, నీ నూతన సంవత్సరం ఫలించాలి, నువ్వు బహుగా ఫలించాలి. ఫలించాలంటే నీలో ఉన్న తీగను, చెడు తీగను తీసి బయట పారేయాలి. ఏదైతే నీలో ఉందో, ఏదైతే చెడు తీగ నీలో ఉందో తీసి బయట పారేసి కాల్చివేస్తే నువ్వు బహుగా ఫలిస్తావు. దేవుని మహిమపరిచే బిడ్డగా నువ్వు ఉంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఒకటి ఫలించాలి, రెండు ప్రేమయందు నిలిచి ఉండాలి. నువ్వు ప్రేమయందు నిలిచి ఉండాలంటే నీవు దేవుని ఆజ్ఞను గైకొని నీవు దేవుడిని ఎలాగూ ప్రేమించానో అలాగే నిన్ను నీ పొరుగువారిని నువ్వు ప్రేమించాలి. దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలు నువ్వు గైకొన్న ఎడల, దేవుని ప్రేమించి ఫలించిన ఎడల నువ్వు ప్రేమయందు నిలిచి ఉంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రేమయందు నిలిచి ఉన్నట్లయితే నువ్వు అనేక మందిని ప్రేమలోనికి నడిపిస్తావు. నేను నిన్ను ప్రేమించాను కనుక నీవు నీ పొరుగువారిని ప్రేమించమని దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమిస్తే నువ్వు ప్రేమలో నిలిచి ఉంటావు. నేను నిన్ను ప్రేమించాను, నీ ప్రేమను చూపించాను, ఆ ప్రేమను ఇతరులకు చూపించమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులు, మరి ఈ నూతన సంవత్సరంలో ప్రేమను చూపించమని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రేమించు, ప్రేమను చూపిస్తే నువ్వు బహుగా ఫలిస్తావు. ప్రేమను చూపిస్తే దేవుని మహిమపరిచి దేవుని సంతోషించే బిడ్డగా ఉంటావు. మరి దేవుని మహిమపరిచే బిడ్డగా ఉంటావు, దేవుని ఆరాధించే బిడ్డగా ఉంటావు, దేవుని సంతోషపరిచే బిడ్డగా ఉంటావు, దేవుని ఆనందపరిచే బిడ్డగా నువ్వు ఉంటావు. ప్రేమను నిలిచి ఉండు. ప్రేమను ఇతరులకు చూపించని దేవుడు మాట్లాడు. తండ్రి ఆజ్ఞను గైకొనమంటున్నాడు, ప్రేమను నిలిచి ఉండమంటున్నాడు. నేను ప్రేమ యందు నిలిచి ఉన్నాను, మీరును కూడా నా యందు ప్రేమలో నిలిచి ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటి ఫలించాలి, రెండు ప్రేమ యందు నిలిచి ఉండాలి, మూడు పరిపూర్ణులై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. నీ సంతోషము పరిపూర్ణత కావాలంటే, నీ సంతోషం పరిపూర్ణత చెందాలంటే, నీవు సంతోషంగా ఉండాలంటే, సంతోషం పరిపూర్ణత చెందాలంటే, మరి నువ్వు నేను స్నేహభావం కలిగి, మరి నా దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు స్నేహితుడి వలె నీ ఇతరులను భావిస్తే నీ సంతోషము పరిపూర్ణత చెందింది. నేను నా తండ్రిని, మరి నేను స్నేహభావం కలిగి నా తండ్రి రాజ్యాలు నేను నీ మర్మములు నీకు తెలియజేస్తున్నాను. నేను ఎలాగూ నీ మర్మములు తెలియజేస్తున్నాను, స్నేహభావం కలిగి మర్మములు ఎలా తెలియజేస్తున్నాను, మరి నీవు కూడా ఇతరులకు స్నేహభావము కలిగి మర్మములు తెలియజేసి దేవుని మర్మములు తెలియజేస్తున్నాడు. అలా నీ సంతోషము పరిపూర్ణత చెందుద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. దాసుడు దాసుడే, యజమానుడే యజమానుడు. యజమానుడు చేసేవి దాసునికి తెలియదు కదా. నా తండ్రి ఆజ్ఞలు నా తండ్రి గ్రహించిన తండ్రి చేసినవి నేను మీకు తెలియజేస్తాను. దాసుడు యజమానుడు కాదు, కానీ స్నేహభావంతో నేను నీకు అన్ని తెలియజేస్తాను. తండ్రి ఆజ్ఞలను నీకు తెలియజేశాను కనుక, నేను స్నేహభావం నేను చూపించాను కనుక, నేను ద్వేషించేవారు స్నేహభావం చూపించి, మరి నువ్వు స్నేహభావం చూపిస్తే నీ సంతోషము పరిపూర్ణత చెందుందని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఈ లోకంని ద్వేషిస్తే, ఆ ద్వేషించిన వారిని బట్టి నువ్వు స్నేహభావం చూపిస్తే నీ సంతోషము పరిపూర్ణత చెందుద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ లోకం నీకంటే ముందు నన్ను ద్వేషించింది, అయినప్పటికీ నేను స్నేహభావాన్ని చూపించాను. నేను స్నేహితుని వల్లే నేను బోధించాను, స్నేహితుని వల్లే ప్రేమను చూపించాను కనుక నా వలె నువ్వు స్నేహభావాన్ని చూపిస్తే, ద్వేషించేవారిని, నీ శత్రువులు చూపిస్తే నీ సంతోషం పరిపూర్ణత చెందుద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులు, నీ సంతోషం పరిపూర్ణత చెందాలంటే నువ్వు స్నేహభావం కలిగి ఈ లోకాన్ని దేవుని సువార్తను బోధిస్తే, స్నేహభావాన్ని ద్వేషించేవారిని స్నేహభావం చూపిస్తే నీ సంతోషం పరిపూర్ణత చెందుద్ది. నువ్వు నీలో ఈ నూతన సంవత్సరము ఫలింపని ఏరు నీలో ఉంటే ఈ నూతన సంవత్సరం దేవునికి నీకు దగ్గర చేయకుండా దూరం చేసేది ఏదైనా పనికిరాని తీగ నీలో నాటబడి ఉంటే దాన్ని పిరికి పెరికి బయట పారవేసి కాల్చివేస్తే నువ్వు ఫలిస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించి, నేను ఎలాగో నిన్ను ప్రేమించానో మరి అలాగ నీ పొరుగు వారిని ప్రేమిస్తే నీ ప్రేమలో నిలిచి ఉంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండమని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు బహుగా ఫలించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. సంతోషం పరిపూర్ణత చెందాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ నూతన సంవత్సరం దేవుని యందు నువ్వు నిలిచి ఉండాలంటే బహుగా ఫలించాలి, ప్రేమ యందు నిలిచి ఉండాలి, నీ సంతోషం పరిపూర్ణత పొందాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరుడు, మరి నువ్వు ప్రేమ యందు నిలిచి ఉండాలంటే, నువ్వు బహుగా ఫలించాలంటే, నీ సంతోషం పరిపూర్ణత చెందాలంటే నీ స్నేహభావం కలిగి జీవించాలి ఈ నూతన సంవత్సరంలో. మరి నీలో మరి ఏదైతే చెడు ఏరు నాటబడిందో అది తీసి పారవేయాలి. నువ్వు బహుగా ఫలించాలంటే, మరి నీవు ప్రేమ యందు నిలిచి ఉండాలంటే నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించాలి. దేవుని యందు నాటబడాలి, దేవుని యందు నిలిచి ఉండాలి. ప్రేమ యందు నిలిచి ఉన్న యెడల ఈ నూతన సంవత్సరంలో నువ్వు ఫలిస్తావు, ప్రేమ యందు నిలిచి ఉంటావు, నీవు సంతోషం పరిపూర్ణత పొందుకుంటావు, పరిపూర్ణత చెందుకుంటావని, పరిపూర్ణతను చెంది ఉంటావని దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు పరిపూర్ణత చెంది ఉండాలంటే, పరిపూర్ణులై ఉండాలంటే నీ స్నేహభావం కలిగి జీవించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో నువ్వు నాటబడాలి, దేవుని యందు నిలిచి ఉండాలి, దేవుని ప్రేమను అనేక మందికి రుచి చూపించాలి. దేవునిలో నువ్వు నిలిచి ఉండాలంటే ఫలించాలి, దేవుని ప్రేమ యందు నిలిచి ఉండాలి, నువ్వు పరిపూర్ణత చెందాలని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.